గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు దిశగా సాగిపోతున్నారు. ఇదే నేపథ్యంలో నాగబాబు గారి రోడ్ షో కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపుకి ఎంత దోహదపడుతుంది అని అనుకుంటున్న సమయంలో ఇటు అధికార పార్టీ పిఠాపురంలో కేంద్రీకరించడం, ఈ మొత్తాన్ని ఎలా చూడాలంటారు? అసలు ఏం జరగబోతుంది అంటారు?
గెలుపు నల్లేరుపై నడకే పవన్ కళ్యాణ్ గారికి. ఆ గెలుపు ఎవరు ఆపలేరు. ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా, అధికార పార్టీ మొత్తం యంత్రాంగాన్ని దించినా, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడినా కానీ పిఠాపురంలో అసెంబ్లీలో అడుగు పెట్టేది, గెలవబోయేది పవన్ కళ్యాణ్. అది కూడా 50,000 మెజార్టీ పైనే ఉంటుంది. అది 60-70 వేల అనేది ఉంటుంది. ఎందుకంటే చారిత్రాత్మక నేపథ్యం మనం చూసుకోవాలి. పిఠాపురం ఎందుకు ఎంచుకున్నాడు? కాకినాడ ఎంపీ పరిధిలో ఉంటుందండి. ఆయన చాలామంది ఊహలకు అందల చాలా రకాల విమర్శిస్తుంటారు, ఎందుకు అక్కడ పోటీ చేశాడు, రకరకాల ప్లేసులు అని చెప్పి మారి చివరికి పిఠాపురం ఎందుకు వచ్చాడు. కాకినాడ పరిధిలో ఉంటుంది. కాకినాడ ఎంపీ పరిధిలో కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్, తర్వాత పిఠాపురం, తర్వాత పెద్దాపురం, తర్వాత జగ్గంపేట, ప్రత్తిపాడు, ఇవన్నీ 7 సెగ్మెంట్స్ ఉన్నాయి. తుని, ఈ 7 సెగ్మెంట్స్ కాకుండా పక్కనున్న రాజమండ్రి, ఉత్తరాంధ్ర వైపు, తర్వాత కోస్తా మీద వైపు ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. 34 కాన్స్టిట్యున్సీలు చాలా కీలకం ఉభయ గోదావరి జిల్లాలో. కాబట్టి ఆయన వ్యూహాత్మకంగా ఎంచుకున్నాడు. అది 12 సార్లు దాదాపు ఒక సామాజిక వర్గం వాళ్ళే గెలిచారు ఇక్కడ, అవుట్ ఆఫ్ 16 సార్లు 1952 చూసుకుంటే. తర్వాత వంగా గీత కూడా 2009లో ప్రజారాజ్యం తరపున గెలిచింది. ఇప్పుడు పెండెం దొరబాబు అక్కడ ఎమ్మెల్యే, ఆయన కూడా ఏంటంటే స్వల్ప మెజార్టీతో అక్కడ టీడీపీ అభ్యర్థి జనసేన విడిగా పోటీ చేయటం వల్ల 2019లో ఆయన గెలవగలిగాడు స్వల్ప మెజార్టీతో. కానీ వీళ్ళిద్దరు కలిసి ఉంటే 51%తో ఈ కూటమే గెలిచేది. మరి మామూలు శేషుకుమార్ అనే అంతగా తెలియని ఆమెకి 28,000 ఓట్లు వస్తే 15% ఓటు బ్యాంక్ ఉంటే పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఓటు శాతం రావాలి?
అవును,
ఎందుకంటే అది అక్కడే నివాసం ఏర్పాటు చేసుకుంటానని చెప్పేశాడు పవన్ కళ్యాణ్ గారు. ఆల్రెడీ మొన్న ఉగాది కూడా అక్కడే చేసుకున్నారు, సొంత ఇల్లు కూడా నిర్మించుకుంటున్నాడు. ఒక నాగబాబు గారు అయితే వాళ్ళ తమ్ముడు తరపున ఇంకా శాశ్వత నివాసం ఇక్కడే, ఏదైనా పనులు ఢిల్లీ, హైదరాబాద్ వెళ్తే తప్పితే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పిఠాపురం ప్రజలు కోరుకునేది ఏంది? వ్యూహాత్మకంగా 2 స్థానాల్లో పోటీ చేయట్లా, ఒక్కటే ఇక్కడే ఉంటాడు మన ఫ్యామిలీ మెంబరు అని చెప్పేసి ఎక్కడ దుబాయ్, ఎక్కడ మస్కట్టు, ఎక్కడ లండన్, ఎక్కడ అమెరికా నుంచి కూడా వచ్చి ఆయన కోసం ఇంటింటికి ప్రచారం చేస్తున్నారండి పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాలని. కాబట్టి అవతల ముద్రగడలు వచ్చినా, ఇంకొక మిథున్ రెడ్డిలు వచ్చినా, యంత్రాంగం మొత్తం వచ్చినా, చివరికి నిన్న ముఖ్యమంత్రి గారు కూడా లోకల్ నాన్ లోకల్,
అవును, లోకల్ కావాలా మీకు నాన్ లోకల్ కావాలా తేల్చుకోండి అంటూ కూడా సభలో అన్నారు.
అంటున్నాడు. అక్కడ లోకల్ నాన్ లోకల్, ఇప్పుడు ఈయన వేరే దేశం నుంచి వచ్చాడా? ఆంధ్రప్రదేశ్ చెందిన మొగల్తూరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఇల్లు, చిరంజీవి గారి ఫ్యామిలీ, ఆయన ఆ జిల్లాల మీద ఆధిపత్యం ఉంటుంది. ఒక హీరోగా నెంబర్ 1 స్థాయికి ఎదిగిన వ్యక్తి ఎక్కడ పోటీ చేయాలో ఆయనకి తెలియదా? ఎందుకు అక్కడ పోటీ చేశాడంటే వీళ్ళంతా అడిగేది ఎట్లా అడుగుతారు, ఎవరు ఎక్కడ పోటీ చేయాలో? పులివెందుల మీరు ఎందుకు పోటీ చేస్తున్నారు ఆయన అడిగాడా?
ఇప్పుడు ఇక్కడ నా మీద పోటీ చేయండి అంటున్నాడు. ఇప్పుడు పిఠాపురం మీద పోటీ చేయమనంటే పవన్ కళ్యాణ్ మీద ఎవరు గెలిచే పరిస్థితి అక్కడ లేదు. ఎంత ఖర్చు పెట్టినా ఏం చేసినా ఇక్కడ ఏంటంటే లోకల్ నాన్ లోకల్ కాదు. ఇక్కడ ఆయన వాళ్ళ నాన్నగారు ఎక్సైజ్ కానిస్టేబుల్ నుంచి ఎదిగిన వ్యక్తి. ట్రాన్స్ఫర్లో భాగంగా గోదావరి జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లా, నెల్లూరు, చీరాల, బాపట్ల అన్నీ తిరుగుతారు. అంతేగాని వేరే రాష్ట్రం, వేరే దేశం నుంచి ఆయన ఏం పోటీ చేయట్లేదే, సొంత జిల్లా పోటీ చేస్తున్నాడు. పిఠాపురంలో పోటీ చేసే హక్కు ఆయనకున్నది. రేపు అక్కడే నివాసం ఏర్పాటు చేసుకుంటున్నాడు. వాళ్ళ సమస్యల్ని నేనున్నానని భరోసా ఇస్తున్నాడు. ప్రతి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో నీ కుటుంబ సభ్యుడిని వాళ్ళ కోరికలు తీరుస్తున్నాడు. ఇంతవరకు పిఠాపురంని డెవలప్ చేయని వాళ్ళు రేపు ఆంధ్ర కాశీగా పిఠాపురంని తీర్చిదిద్దుతామని చెప్పి చెప్తున్నాడు. ఒక టూరిజం డెవలప్ చేద్దాం. ఇన్ని పనుల మధ్య ఆల్రెడీ ఇప్పుడు 12 సార్లు వెళ్ళాడండి ఆయన. రేపు 23 తారీఖు నామినేషను. ఆ నామినేషన్ అయిపోయిన తర్వాత భారీ బహిరంగ సభ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా విశేష ప్రజాదరణ. మొన్న నాగబాబు గారి దాంట్లో వేలాది మంది వచ్చారు, తరలి వచ్చారు. ఇకపోతే అది తర్వాత ఐపరాది లాంటి వాళ్ళు, మిగతా గెటప్ సీన్, తర్వాత మిగతా వాళ్ళు
అవును, సినీ ఇండస్ట్రీ మొత్తం పవన్ కళ్యాణ్ గారి కోసం కదిలి వస్తుంది.
కదిలి వస్తుంది. మొగలి రేకులు, సాగరు, వీళ్ళందరూ పృథ్వీ, వీళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు ఇంటింటికి తిరిగి. ఎందుకు చేస్తున్నారు? ఒక మంచి వ్యక్తి, స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తారు, ఎటువంటి నేర చరిత్ర లేని వ్యక్తి అసెంబ్లీలో చూడాలనే కదా. ఆయనతో పాటు రేపు 15 మంది ఎమ్మెల్యేలు తక్కువ కాకుండా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు పవన్ కళ్యాణ్. ఆ గెలుపు ఎవరు ఆపలేరు. కాబట్టి వీళ్ళంతా ఏంటంటే వీళ్ళ ప్రయత్నాలు తప్పితే వీళ్ళు ఎన్ని విమర్శించినా రోజు రోజుకి ఆయన మీద విమర్శలు, వ్యక్తిగత విమర్శలు
సార్, అంటే వ్యక్తిగత విమర్శలు అంటే ఒక విషయం. రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి మొన్న జరిగిన సభలో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఒక విమర్శ అనేది చేశారు. అంటే ఆల్రెడీ చంద్రబాబు మీద చేసినప్పుడు నోటీసులు అందుకున్నారు, ఈ ధోరణి మీరు మానుకోండి అంటూ కూడా నోటీసులు అందుకున్న ఆయన ఒక సీఎం స్థాయిలో ఉండి 4 పెళ్లాలని మార్చినట్టు 4 నియోజకవర్గాల్ని మారుస్తున్నారు పవన్ కళ్యాణ్ అనేసి అన్న మాట, అసలు దాన్ని ఎలా చూడాలి అంటారు ఏంటి?
అది మంచి పద్ధతి కాదండి. యాజ్ ఎ లామెన్గా చెప్తున్నా, చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది. వివాహ వ్యవస్థ అనేది గౌరవప్రదమైంది హిందూ ధర్మశాస్త్రం ప్రకారం. ప్రియాంక గారు వాళ్ళ భార్యలో నలుగురు అంటున్నారు. ఇప్పుడు ఆయన 3 పెళ్ళిళ్ళు అయింది. ఇప్పుడు 4 వాళ్ళు ఎవరో తెలియట్లా. ఇప్పుడు ఒక ముందుకెళ్ళి కొద్దిగా జనసేన వాళ్ళంతా ఏమంటున్నారు, టీడీపీ వాళ్ళు నాలుగో భార్య జగనే అంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అది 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 కరెక్ట్ కాదు. ఇక్కడ ఏంటంటే 3 భార్యలు, ఏ భార్య అయినా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారా? లేకపోతే మంత్రుల దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చి మాకు ఎరాజ్ చేస్తున్నాడు, మాకు ఆస్తులు ఇది చేయకుండా చూడట్లేదు, పిల్లల్ని చూడట్లేదు అని ఎవరైనా చెప్పారా? ఆయన ఇష్ట ప్రకారం విడాకులు తీసుకున్నాడు. వాళ్ళకి ఇష్ట ప్రకారం రేణుదేశాయ్ గారు హ్యాపీగా ఉన్నారు. ఆయన మంచి నాయకుడు అని చెప్పి ఆమె కూడా అంటుంది. వాళ్ళ కొడుకులు ఇద్దరిని దగ్గర తీసుకుని ఫంక్షన్లు అన్నింటిలో ఉంటున్నారు. ఇప్పుడు ఒక భార్యతో ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. ఆయన విధి, ఆయన జీవితం, ఆయన జాతకం పట్టి 3 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి 4 కోట్ల మందికి ఏమైనా అవసరమా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం కావాలండి? రాజధాని అమరావతి కావాలి, స్పెషల్ స్టేటస్ కావాలి, పోలవరం పూర్తి కావాలి, రోడ్లు సరైన రోడ్లు కావాలి, నిత్యావసర వస్తువులు కావాలి, ఇసుక దోపిడీ కాదు, మద్యం ఏర్లై పారటం కాదు. ఈ చేయమన్నారు కానీ ఆయన వివాహం ఎందుకండి? ఆయన ఏకు మేకై కూర్చున్నాడండి. ఇప్పుడు పవను టీడీపీ కలిసి బీజేపీని కూడా తీసుకొచ్చి బీజేపీలో టీడీపీని కలిపే తలికి అక్కడ ఓటమి భయం అనేది అధికార పక్షానికి పట్టుకుంది.
ఇప్పుడు రేపు ఆయన గెలిచే సీట్లు చాలా కీలకం అవుతాయి పవన్ కళ్యాణ్. కాబట్టి ఇవన్నీ తట్టుకోలేక ఆయన్ని ఏమీ చేయలేక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక నివేదిక ప్రకారం, మేధావుల నివేదిక ప్రకారం ఈ దేశంలో అత్యంత అవినీతమైన ముఖ్యమంత్రుల్లో 38 36 కేసులతో ఉన్నాడు ప్రథమ స్థానంలో. 10.5 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. ఈసీ కూడా 40 కోట్లు ఏదో ఆస్తులు అటాచ్ చేసింది. మరి ఏ రోజైనా ఆయన సొంత ఆస్తుల్లో ఓ రూపాయన ప్రజలకు ఏమైనా చేశాడా? తన సొంత డబ్బుని కౌలు రైతులకు 34 కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎక్కడో మత్స్యకారులకు వలలకు 3 కోట్లు ఇస్తాడు. ఎక్కడికి ఏ జరిగినా కానీ సొంత డబ్బు వందల కోట్లు, 100 కోట్ల పైన ఖర్చు పెట్టాడండి ఆయన. ఒక చేతితో చేసిన దానం ఇంకో చేతి తెలియకుండా చేస్తాడు. వాళ్ళ అన్నను మించి దానం చేసే చిరంజీవి గారు స్ఫూర్తి పొందాడు ఆయన. ఆయన చూస్తే ఎదిగాడు, వాళ్ళ అన్నను చూసి నేర్చుకున్నాడు క్రమశిక్షణ. అటువంటి వ్యక్తి ఈ రోజు ఏ రోజు రూపాయికి ప్రజలకు మీరు చేయరు. మీరు సొంత డబ్బు ఈ పథకాలన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? 2.5 లక్షల కోట్ల అప్పు ఉంది చంద్రబాబు నాయుడు దిగేటప్పుడు. ఇప్పుడు 8 లక్షలు కలిపి 10 లక్షల కోట్ల అప్పు వెళ్ళిపోయిందని సాక్షాత్తు పురంధరేశ్వరి గారు ఆరోపిస్తారు. దానికి సమాధానం చెప్పాలి. ఎవరెవరు ఊరకనే ఇట్లా ప్రజల మీదే పన్నులేస్తారు ఇక్కడ. ఇక్కడ ఇవన్నీ చేయకుండా ఆయన వ్యక్తిగతంగా విమర్శించేసి మీరు 4 నియోజకవర్గాలు మార్చారు, 4 పిల్లలు, అసలు ఏ భార్య వచ్చి మిమ్మల్ని కంప్లైంట్ ఇచ్చింది? ఎవరన్నా నేను తీసి అన్నయ్య జగనన్నయ్య నాకు న్యాయం చేయండి, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా చూడలేదని అడిగారా? మరి లేనప్పుడు ఇవన్నీ ఎందుకు? ప్రజలు అది కోరుకుంటున్నారా? ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏం చేయాలో అది చేయాలి.
కానీ అంటే ఇప్పుడు ఏ వ్యక్తి అయినా మరొకరిని గురించి మాట్లాడేటప్పుడు మీ భార్య ఏం చేస్తుంది లేదా మీ భార్య ఎలా ఉన్నారు అని మనం అడుగుతాం.
అది గౌరవించుకోవటం సాంప్రదాయం.
మరి సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తే పెళ్ళాలు పెళ్ళాం ఈ పదాలు వాడడాన్ని ఏమనాలి అసలు? అంటే సమాజానికి ఏం సందేశం ఇస్తున్నట్టు అంత హోదాలో ఉండి మాట్లాడుతున్నారు అంటే అట్లా.
మీరు కూడా ఒక మహిళగా మీరేమంటారు దానిపైన?
ఖచ్చితంగా భార్య అనే పదం ఎంత పద్ధతిగా ఉంటుందో పెళ్ళాలు పెళ్ళాం అనేది అది అంత సరైన పద్ధతి. అందరు ఆయన మాట్లాడే స్థాయి కాదు ఈ వర్డ్స్.
ఎస్ఎస్ రాజ్యాంగబద్ధంగా గౌరవించబడి 151 సీట్లు ఇచ్చి 22 మంది ఎంపీలు ఇచ్చినప్పుడు ప్రజాస్వామ్యంలో హుందాగా ఉండాలి. ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా అలా మాట్లాడలా. మరి ఎందుకు ఆయన మాట్లాడుతారు? అది కూడా చూసి మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు 4 పిల్లలు 4 పిల్లలు పిల్లలేటి? ఇప్పుడు హిందూ ధర్మశాస్త్రం గురించి పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? ఎవరెవరిని చేసుకోవాలి ఆయన తెలియదా? ఆయన వ్యక్తిగత జీవితం. ఆయన అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పండి. ఇప్పుడు ఆ మహిళలు వాలంటీర్ వ్యవస్థ చాటున 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారన్నాడు, దానికి సమాధానం చెప్పరు. ఇప్పుడు ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ అని నానక్రామ్గూడలో ఉంది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మొత్తం వాళ్ళ చేతిలో ఉంది, ఎందుకు వ్యక్తిగతంగా గోప్యత సమాచారం సేకరించారు అని చెప్పి అడిగారు, అది సమాధానం చెప్పండి. దళితుడిని అక్కడ అనంతబాబు దళితుని డోర్ డెలివరీ చేశారని చెప్పేసి అన్నారు, దానికి సమాధానం చెప్పండి. ఎక్కడో బాపట్లలో ఒక వాళ్ళ సిస్టర్ని వేధిస్తున్నందుకు అడిగినందుకు 14 సంవత్సరాల పిల్లోడిని సజీవదానం చేశారు, అది సమాధానం చెప్పండి. ఇవన్నీ చెప్పకపోగా మీరు పిల్లలు ఏటండి హిందూ ధర్మశాస్త్రం అది చూస్తూ ఉంటారా? హిందువుల మీద గతంలో ఎప్పుడు లేని విధంగా 150 గుడులపైన దాడులు జరిగినాయి, దాని మీద అంతర్వేది కూడా రథం తగలబెట్టారు, దీనికి సమాధానం చెప్పాలి. కానీ అది మంచి పద్ధతి కాదు కదా.
రైట్.
ఇప్పుడు అట్ట అనుకుంటే ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కలిసి తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించాలంటున్నారు. ఎప్పుడైనా సీఎం గారు తన భార్య గారు భారతి గారితో కలిసి పట్టు వస్త్రాలు సమర్పించారండి ఈ 5 సంవత్సరాల్లో? ధర్మశాస్త్రం గురించి హిందూ ధర్మశాస్త్రం పవన్ కళ్యాణ్ అన్యాయం చేస్తున్నారని చెప్తున్నారు కదా, ఇది అడుగుతున్నారు వాళ్ళు ప్రశ్న. జనసేన టీడీపీ అడుగుతున్నారు, ఎప్పుడైనా హిందూ ధర్మశాస్త్రాన్ని గౌరవించి పట్టు వస్త్రాలు సమర్పించారా? లేకపోతే భద్రాచలం వెళ్ళి రాముల వారికి తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పించారా? ఇవన్నీ చేయకపోగా మీరు వాళ్ళ జీవితాల్లో చొరపడిపోయి వాళ్ళ ఇంట్లో మహిళల్ని మీరన్నట్టు వ్యక్తిగతంగా సంబోధించి వ్యక్తిగత హననం చేయటం అనేది అది మంచి పద్ధతి కాదు. అది ప్రజలు స్వీకరించరు. ప్రజలకు కావాల్సింది మంచిగా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నువ్వు పథకాలు ఇచ్చావు, బటన్ నొక్కావు, 99% మంది వెళ్ళింది, 175 సీట్లు వస్తాయని కాన్ఫిడెంట్తో మీరున్నారు. ఆ నమ్మకాన్ని కలిగించి వాళ్ళు ఓట్లు వేయాలి మీకు. అది చూపించుకోవాలి తప్పితే వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్తే అది మంచి పద్ధతి కాదు.
Okay, right. Thank you so much sir.
Thank you.